ఓం నమో వెంకటేశాయ. గొల్ల మండపం అంటే ఏమిటి? గొల్ల మండపం అంటే తిరుమలలో దర్శనమైన తరువాత మనం బయటికి వచ్చేటప్పుడు ఎదురుగా చిన్న మండపం ఉంటుంది. దానిని గొల్ల మండపం అంటారు. ఇవాళ మనం గొల్ల మండపం చరిత్ర తెలుసుకుందాం. 600 సంవత్సరాల క్రితం సాలువ మల్లయ్య దొర 1000 కాళ్ళ మండపం నిర్మిస్తున్నారు. చాలామంది పనివాళ్ళు పని చేస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో తిరుమల కొండ మీద పెద్దగా సంచారం ఉండేది కాదు. పని వాళ్లకు సరైన సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో కొండ కింద చంద్రగిరి పట్టణం వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే అక్కడ ఉండే పనివారికి, భక్తులకు మజ్జిగ అమ్ముతూ ఉండేది. ఆవిడ రోజు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడిని భక్తిగా దర్శించుకునేది. శ్రీనివాసునికి ఆలయాలు నిర్మిస్తున్న ఈ రాజులు ఎంతో పుణ్యాత్ములో కదా అనుకునేది. వారంటే బాగా డబ్బులు ఉన్న మహారాజులు, నేనేమో పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళని. పైగా అత్తచాటు కోడలిని అనుకునేది. ఆమె ప్రతిరోజు అమ్మిన సొమ్ముకు అత్తగారికి లెక్క చెప్పాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ వాళ్ళ అత్తగారికి తెలియకుండా కొంత సొమ్ము ఒక రాయి కింద దాచి ఉంచేది. కొంతకాలానికి ఆ శిల్పులు కిందికి వెళ్ళిపోతున్నారు. ఒకరోజు ఆ గొల్ల మహిళ శిల్పుల దగ్గరికి వెళ్ళింది. అన్నల్లారా, మజ్జిగ అమ్మగా వచ్చే కొంత డబ్బుతో కొంత దాచాను, అవి మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఈ డబ్బును భక్తిగా ఒక కట్టడం నిర్మించండి అంది. అవి మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడుతా భక్తిగా ఒక కట్టడం నిర్మించండి అంది. ఆ గొల్ల మహిళ భక్తికి ఆ పనివాళ్ళు కళ్ళు చెమర్చాయి. ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక చిన్న గోపురాన్ని నిర్మించారు. అదే శ్రీవారి ఆలయం ఎదురుగా ఉండే గొల్ల మండపం. 600 సంవత్సరాలుగా తిరుమలలో ఉండే ఆ అమాయక గొల్ల మహిళ నిండైన భక్తికి శ్రీవారు ఎంతో విలువ ఇచ్చారో చూడండి. శ్రీవారు ఆలయం ఎదురుగా ఉండే వేయికాల మండపం ఈరోజు లేదు. అడ్డుగా ఉందని అధికారులు కూల్చివేశారు.
మరొక అద్భుత విషయాలతో మీ మళ్ళీ కలుద్దాము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యశ్చ శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.